యెషయా గ్రంథము మొదటి అధ్యాయము 19వ వచనాన్ని అందరం కలిసి, మీరు సమ్మతించి నా మాట వినిన యెడల
యెషయా గ్రంథము 19వ వచనాన్ని మీరు సమ్మతించి నా మాట వినిన యెడల
మీరు భూమి యొక్క మంచి పదార్థములను అనుభవింతురు.
మీరు భూమి యొక్క మంచి పదార్థములను అనుభవింతురు.
సమ్మతింపక తిరగబడిన యెడల నిశ్చయముగా మీరు ఖడ్గము పాలగుదురు.
సమ్మతింపక తిరగబడిన యెడల నిశ్చయముగా మీరు ఖడ్గము పాలగుదురు.
యెహోవా ఈలాగుననే సెలవిచ్చి ఉన్నాడు.
యెహోవా ఈలాగుననే సెలవిచ్చి ఉన్నాడు.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ప్రియ దేవుని బిడ్డలారా, సమయంలో ప్రభు మనతో మాట్లాడుతున్న మాటలను మనం గమనించినట్లయితే ఇక్కడ మీరు సమ్మతించి అంటే మీరు దేవుడు చెప్పిన మాటలు మీరు ఒప్పుకొని దేవుడు చెప్పే
దేవుని బిడ్డ, సాయంకాల సమయంలో ప్రభు మనతో మాట్లాడుతున్న మాటలను మనం గమనించినట్లయితే ఇక్కడ మీరు సమ్మతించి అంటే మీరు దేవుడు చెప్పిన మాటలు మీరు ఒప్పుకొని దేవుడు చెప్పే
మార్గాన్ని మీరు అనుసరిస్తే గిన, ఆయన మాట మీరు వినిన ఎడలా మీరు భూమి యొక్క మంచి పదార్థములను మీరు ఏం చేస్తారంట?
మార్గాన్ని మీరు అనుసరిస్తే గిన, ఆయన మాట మీరు వినిన యెడల మీరు భూమి యొక్క మంచి పదార్థములను మీరు ఏం చేస్తారంట?
అనుభవిస్తారంట.
అనుభవిస్తారంట.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
దేవుని బిడ్డలారా, ఈ యొక్క సాయంకాల సమయంలో మీరు మంచి పదార్థములు అనుభవించాలని దేవుడు ఆశపడతా ఉన్నాడు.
దేవుని బిడ్డలారా, ఈ యొక్క సాయంకాల సమయంలో మీరు మంచి పదార్థములు అనుభవించాలని దేవుడు ఆశపడతా ఉన్నాడు.
మంచివి, మేలైనవి మన జీవితంలో దేవుడు చేయాలని, ఇవ్వాలని ఆశపడుతున్నటువంటి వాడు మన దేవుడు.
మంచికరమైన, మంచివి, మేలైనవి మన జీవితంలో దేవుడు చేయాలని, ఇవ్వాలని ఆశపడుతున్నటువంటి వాడు మన దేవుడు.
ఈ రోజున ఆయన మాట మనం వింటే గిన మనకు మంచి పదార్థములను ఆయన మనకు ఇస్తాడంట.
ఆయన మాట మనం వింటే గిన మంచి పదార్థములను ఆయన మనకు ఇస్తాడంట.
చూడండి, ఎంత గొప్ప దేవుడు మన దేవుడు.
చూడండి, ఎంత గొప్ప దేవుడు మన దేవుడు.
ఈ రోజున మనకి ఈ లోకంలో ఎక్కడైనా మంచి కనపడతా ఉందా?
ఈ రోజున మనకి ఈ లోకంలో ఎక్కడైనా మంచి కనపడతా ఉందా?
ఎక్కడైనా ఈ లోకంలో మంచి పదార్థాలు అని ఏవైనా మనకు అనిపిస్తూ ఉన్నాయా?
ఎక్కడైనా ఈ లోకంలో మంచి పదార్థాలు అని ఏవైనా మనకు అనిపిస్తా ఉన్నాయా?
అసలు ముందు మన చుట్టూ ఉండే వాళ్ళు మంచోళ్ళు అని మనకి ఏమన్నా అనిపిస్తూ ఉందా?
అసలు ముందు మన చుట్టూ ఉండే వాళ్ళు మంచోళ్ళు అని మనకి ఏమన్నా అనిపిస్తా ఉందా?
అనిపించడంలే.
అనిపించడంలే.
ఇక్కడ మనం గమనిస్తే, మీరు సమ్మతించి దేవుని మాట వింటే, మీరు దేవుని మాటలు వింటే, ఆయన ఉపదేశాలు గైకొంటే, ఆయన మాటలు మీరు చెవి ఎగ్గి ఆలకిస్తే, ఆయన వాక్యమును ఆయన ఉపదేశం మీ హృదయం అనే పలక మీద వాటిని రాసుకొని మీరు వాటిని అనుసరిస్తే, మీరు భూమి మీద మంచి పదార్థం మీరు అనుభవిస్తారంట.
ఇక్కడ మనం గమనిస్తే, మీరు సమ్మతించి దేవుని మాట వింటే, మీరు దేవుని మాటలు వింటే, ఆయన ఉపదేశాలు గైకొంటే, ఆయన మాటలు మీరు చెవి ఎగ్గి ఆలకిస్తే, ఆయన వాక్యమును ఆయన ఉపదేశం మీ హృదయం అనే పలక మీద వాటిని రాసుకొని మీరు వాటిని అనుసరిస్తే, మీరు భూమి మీద మంచి పదార్థం మీరు అనుభవిస్తారంట.
హల్లెలూయా.
హల్లెలూయా.
మంచివి అంటే ఒకటి రెండు నేను చెప్పలేను, అన్నీ మంచివే.
మంచివి అంటే ఒకటి రెండు నేను చెప్పలేను, అన్నీ మంచివే.
దేవుడు సమస్తం మంచిదని ఎంచాడు ఈ లోకంలో కదా.
దేవుడు సమస్తం మంచిదని ఎంచాడు ఈ లోకంలో కదా.
కానీ మనుష్యుడు మాత్రము ఈ మంచినంతా కూడా చెడుగా మార్చుకుంటా ఉన్నాడు, చెడు చేస్తూ ఉన్నాడు, పాడు చేస్తూ ఉన్నాడు.
కానీ మనుష్యుడు మాత్రము ఈ మంచినంతా కూడా చెడుగా మార్చుకుంటా ఉన్నాడు, చెడు చేస్తా ఉన్నాడు, పాడు చేస్తా ఉన్నాడు.
దేవుడి అందమైన సృష్టిని, ఈ అందమైన వాతావరణాన్ని ఏ కొదవ నీకు లేకుండా సమస్తం నీకు మంచి చేయాలని ఆయన నీ నా నిమిత్తమై మనము రూపించబడక మునుపే ఆయన మన నిమిత్తం మంచి పదార్థములను, మంచివి ఆయన నీ నా కోసం ఏర్పాటు చేసినాడు.
దేవుడి అందమైన సృష్టిని, ఈ అందమైన వాతావరణాన్ని ఏ కొదవ నీకు లేకుండా సమస్తం నీకు మంచి చేయాలని ఆయన నీ నా నిమిత్తమై మనము రూపించబడక మునుపే ఆయన మన నిమిత్తం మంచి పదార్థములను, మంచివి ఆయన నీ నా కోసం ఏర్పాటు చేసినాడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఒకవేళ నీవు ఆయన మాట వినకపోతే, తిరగబడిన ఎడలా నిశ్చయముగా మీరు ఖడ్గము పాలగుదురంట.
ఒకవేళ నీవు ఆయన మాట వినకపోతే, తిరగబడిన ఎడలా నిశ్చయముగా మీరు ఖడ్గము పాలగుదురంట.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని మాటను మనం వినకపోతే మనకు చాలా శ్రమలు వస్తాయి, మనకు చాలా నిందలు వస్తాయి, మనకెంతో వేదన.
దేవుని మాటను మనం వినకపోతే చాలా శ్రమలు వస్తాయి, మనకు చాలా నిందలు వస్తాయి, మనకెంతో వేదన.
ఎందుకంటే మనకు జీవితంలో మంచి అనేది ఉండదు.
ఎందుకంటే మనకు జీవితంలో మంచి అనేది ఉండదు.
దేవుని మాట వింటేనే, దేవుని బిడ్డలుగా ఉంటేనే మనకు మంచి జరుగుతుంది.
దేవుని మాట వింటేనే, దేవుని బిడ్డలుగా ఉంటేనే మనకు మంచి జరుగుతుంది.
ఆయన ఆశ్రయిస్తేనే, ఆయన నీడలో మనం ఉంటేనే, ఆయన రెక్కల కింద మనం ఉంటేనే మనకు అన్ని మంచివి జరుగుతాయి.
ఆయన ఆశ్రయిస్తేనే, ఆయన నీడలో మనం ఉంటేనే, ఆయన రెక్కల కింద మనం ఉంటేనే మనకు అన్ని మంచివి జరుగుతాయి.
ప్రియ దేవుని బిడ్డలారా, సమయంలో మీరు
దేవుని బిడ్డ రాత్రికాల సమయంలో మీరు
మంచి పంట కోయాలని ఆశపడుతూ ఉన్నారు చాలామంది కదా.
మంచి పంట కోయాలని ఆశపడుతూ ఉన్నారు చాలా మంది కదా.
మంచికరమైన జీవితం, మంచి భర్త కావాలని, మంచి పిల్లలు కావాలని, మంచి ఉద్యోగం కావాలని, ఒకటి కాదు ఇట్లా ఎన్నో ఎన్నో మన జీవితంలో ఎన్నో ఆశలు మనకు కలిగి ఉంటాం.
మంచికరమైన జీవితం, మంచి భర్త కావాలని, మంచి పిల్లలు కావాలని, మంచి ఉద్యోగం కావాలని, ఒకటి కాదు ఇట్లా ఎన్నో ఎన్నో మన జీవితంలో ఎన్నో ఆశలు మనకు కలిగి ఉంటాం.
ప్రియ దేవుని బిడ్డలారా, మరి మంచి చేసే దేవుడు మనకున్నాడు, మేలులు చేసే దేవుడు మనకున్నాడు.
దేవుని బిడ్డలారా, మరి మంచి చేసే దేవుడు మనకున్నాడు, మేలులు చేసే దేవుడు మనకున్నాడు.
మరి ఆయన మాట ఎందుకు నువ్వు ఇంకా సమ్మతించలేకపోతా ఉన్నావు?
మరి ఆయన మాట ఎందుకు నువ్వు ఇంకా సమ్మతించలేకపోతా ఉన్నావు?
ఎందుకు ఆయనకు నువ్వు ఇంకా లోబడలేకపోతా ఉన్నావు?
ఎందుకు ఆయనకు నువ్వు ఇంకా లోబడలేక?
నేను మీకు మంచివి చేస్తాను అన్నగాని మనిషి ఎందుకు లోబడడం లేదంటే, మనిషి లోకానికి బానిస అయిపోయాడు.
నేను మీకు మంచివి చేస్తాను అన్నా కానీ మనిషి ఎందుకు లోబడడం లేదంటే, మనిషి లోకానికి బానిస అయిపోయాడు.
ఏమయ్యాడు? మనిషి లోకానికి బానిస అయిపోయాడు.
ఏమయ్యాడు? మనిషి లోకానికి బానిస అయిపోయాడు.
దేవుడు మేలులు చేస్తానన్నప్పటికీ కూడా, దేవుడు కృపతో నింపుతానన్నప్పటికీ కూడా, ఆయన శక్తిని ఇస్తా అన్నప్పటికీ కూడా, ఆయన బలమని ఇస్తానన్నప్పటికీ కూడా మనుషుడు వాటిని ఆశించడం లేదు.
దేవుడు మేలులు చేస్తానన్నప్పటికీ కూడా, దేవుడు కృపతో నింపుతానన్నప్పటికీ కూడా, ఆయన శక్తిని ఇస్తానన్నప్పటికీ కూడా, ఆయన బలముని ఇస్తానన్నప్పటికీ కూడా మనుషుడు వాటిని ఆశించడం లేదు.
దేన్ని ఆశిస్తున్నాడు?
దేన్ని ఆశిస్తున్నాడు?
లోకమును, దాని ఇచ్చలను, లోక మాలిన్యాన్ని, జారత్వాన్ని, లేదంటే లోకంలో సమస్తమైన వాటన్నిటినీ కూడా ఈరోజు మనుష్యుడు ఆధారము చేసుకొని ఉన్నాడు.
లోకమును, దాని ఇచ్చలను, లోక మాలిన్యాన్ని, జారత్వాన్ని, లేదంటే లోకంలో సమస్తమైన వాటన్నిటినీ కూడా ఈరోజు మనుషుడు ఆధారము చేసుకుని ఉన్నాడు.
దేవుని మాటను సమ్మతించలేకపోతా ఉన్నాడు.
దేవుని మాటను సమ్మతించలేకపోతా ఉన్నాడు.
ఎంత దుఃఖకరమైన మాటలు ఇవి.
ఎంత దుఃఖకరమైన మాటలు ఇవి.
ఈరోజు ప్రభు మన కోసం చేసిన కార్యములు, మేలులు మనం ఏ రీతిగా మర్చిపోతా ఉన్నారు?
ఈరోజు ప్రభు మన కోసం చేసిన కార్యములు, మేలులు మనం ఏ రీతిగా మర్చిపోతా ఉన్నారు?
ఆయన జీవితంలో ఎన్ని మంచి కార్యాలు చేశాడు ఆయన, ఎన్ని మంచి కార్యాలు, ఒకటి రెండు కాదు, ఊహించలేని మేలులతో, చెప్పనాసక్యమైన సంతోషముతో నింపినవాడు, సమాధానముతో నింపినవాడు, ఆనందముతో నింపినవాడు, సమస్తము మేలులతో నింపి మంచి మంచివి ఇచ్చినవాడు ఆయన.
ఆయన నీ జీవితంలో ఎన్ని మంచి కార్యాలు చేశాడు ఆయన? ఎన్ని మంచి కార్యాలు, ఒకటి రెండు కాదు, ఊహించలేని మేలులతో చెప్పనాసక్యమైన సంతోషముతో నింపినవాడు, సమాధానముతో నింపినవాడు, ఆనందముతో నింపినవాడు, సమస్తము మేలులతో నింపి మంచి మంచివి ఇచ్చినవాడు ఆయన.
ఏదో ఒక్కటి కూడా పొరపాటు చేసేవాడు కాదు ఆయన.
ఏదో ఒక్కటి కూడా పొరపాటు చేసేవాడు కాదు ఆయన.
ఈ రోజున మరి ప్రభు ఎన్ని చేసినా మనిషి ఇంకా తిరగబడతానే ఉన్నాడు దేవుని మీద.
ఈ రోజున మరి ప్రభు ఎన్ని చేసినా మనిషి ఇంకా తిరగబడతానే ఉన్నాడు దేవుని మీద.
దేవుని రెక్కల కిందికి రాలేకపోతా ఉన్నాడు, ఆయన కనుసైగల్లోకి రాలేకపోతా ఉన్నాడు, ఆయన చూపించిన దారిలో నడవలేకపోతా ఉన్నాడు నేటి మానవుడు.
దేవుని రెక్కల కిందికి రాలేకపోతా ఉన్నాడు, ఆయన కనుసైగల్లోకి రాలేకపోతా ఉన్నాడు, ఆయన చూపించిన దారిలో నడవలేకపోతా ఉన్నాడు నేటి మానవుడు.
ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజున యవనస్తులు, పెద్దలు, పిల్లలు ఆయన మాటను మనం సమ్మతించాలా?
దేవుని బిడ్డలారా, ఈరోజు యవనస్తులు, పెద్దలు, ఆయన మాటను మనం సమ్మతించాలా?
హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన మాటకు మనం లోబడాలా?
ఆయన మాటకు మనం లోబడాలా?
అప్పుడే మంచి జరుగుతుంది.
అప్పుడే మంచి జరుగుతుంది.
మంచి చదువు కానీ నీకేం కావాలంటావమ్మా, మంచి మంచివి దేవుడు చేస్తాడు.
మంచి చదువు కానీ నీకేం కావాలంటే మంచి మంచివి దేవుడు చేస్తాడు.
మంచివి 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 ఆయన ఇచ్చేవాడు.
మంచివి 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 ఆయన ఇచ్చేవాడు.
సమస్తము మేలులతో మంచి హృదయమైనవి, మంచి తలంపులైనవి, మంచి ఆలోచనలైనవి.
సమస్తము మేలులతో మంచి హృదయమైనవి, మంచి తలంపులైనవి, మంచి ఆలోచనలైనవి.
అసలు అట్లాంటి దేవుడు అసలు మనకు దొరకడం, మనం ఆయన బిడ్డలుగా మార్చబడ్డం, ఆయన రక్తంలో మనం కడగబడ్డం ఎంత గొప్ప ధన్యత ఇది.
అసలు అట్లాంటి దేవుడు అసలు మనకు దొరకడం, మనం ఆయన బిడ్డలుగా మార్చబడ్డం, ఆయన రక్తంలో మనం కడగబడ్డం ఎంత గొప్ప ధన్యత ఇది.
కానీ ఈరోజు మనుషుడు దీనిని మాత్రం అర్థం చేసుకోకుండా లోకంలో ఉన్న వాటిని ఎంతగానో ప్రేమిస్తూ ఉన్నాడు, దేవుణ్ణి మర్చిపోతూ ఉన్నాడు.
కానీ ఈరోజు మనుషుడు దీనిని మాత్రం అర్థం చేసుకోకుండా లోకంలో వాటిని ఎంతగానో ప్రేమిస్తూ ఉన్నాడు, దేవుణ్ణి మర్చిపోతా ఉన్నాడు.
దేవుడు చేసిన కార్యములను మర్చిపోవద్దు, దేవుడు చేసిన మేలులను మర్చిపోవద్దు అనేది ఈరోజు నా ముఖ్యమైన ఉద్దేశం.
దేవుడు చేసిన కార్యములను మర్చిపోవద్దు, దేవుడు చేసిన మేలులను మర్చిపోవద్దు అనేది ఈరోజు నా ముఖ్యమైన ఉద్దేశం.
మీరు మంచి పదార్థాలు అనుభవించాలంటే యెషయా గ్రంథం 55వ అధ్యాయం చూడండి, 2వ వచనం.
మీరు మంచి పదార్థాలు అనుభవించాలంటే యెషయా గ్రంథం 55వ ఆహారము కాని దాని కొరకు మీరేలా సంతుష్టి కలుగు చేయు దాని కొరకు మీ కష్టార్జితం ఎందుకు వ్యయపరచెదరు?
ఆహారము కాని దాని కొరకు మీరేలా రూకలిచ్చెదరు? సంతుష్టి కలుగు చేయు దాని కొరకు మీ కష్టార్జితం ఎందుకు వ్యయపరిచెదరు? నా మాట జాగ్రత్తగా ఆలకించి మంచి పదార్థమును భుజించుడి, మీ ప్రాణము సారమైనది, దాని యందు సుకంపినీయుడి.
నా మాట జాగ్రత్తగా ఆలకించి మంచి పదార్థమును భుజించుడి, మీ ప్రాణము సారమైనది, దాని యందు సుఖం.
హల్లెలూయా.
హల్లెలూయా.
మనం చదివినట్లుగా దేవుని మాటనంట మనం ఏం చేయాలంట, మీరు బాగా గమనించండి.
మనం చదివినట్లుగా దేవుని మాటనంట మనం ఏం చేయాలంటే, మీరు బాగా గమనించండి, దేవుని మాటను జాగ్రత్తగా ఆలోచించాలంట.
అక్కడ దేవుని మాటను జాగ్రత్తగా ఆలోచించాలంట. దేవుడు ఏం చెప్తున్నాడో ఈరోజు ఈ ప్రసంగం ద్వారా దేవుడు ఏం చెప్తున్నాడో మనం కూడా ఏం చేయాలా మరి?
దేవుడు ఏం చెప్తున్నాడో ఈరోజు ఈ ప్రసంగం ద్వారా దేవుడు ఏం చెప్తున్నాడో మనం కూడా ఏం చేయాలా మరి?
జాగ్రత్తగా ఆలకించాలా, ఆలోచించాలా.
జాగ్రత్తగా ఆలకించాలా, ఆలోచించాలా.
అప్పుడే మనం తెలుసుకుంటాం దేవుడు చేసిన మేలులు.
అప్పుడే మనం తెలుసుకుంటాం దేవుడు చేసిన మేలులు.
ఆలకించలేకపోతా ఉన్నాం, ఆలోచించలేకపోతా ఉన్నాం.
ఆలకించలేకపోతా ఉన్నాం, ఆలోచించలేకపోతా ఉన్నాం.
ఎందుకంటే మన జ్ఞానము దేవుని జ్ఞానముతో సంబంధం కుదురుకోవడంలే, మన ఆలోచనలు దేవుని ఆలోచనలకు సరితూగడంలే, మన జీవితము దేవుడిచ్చిన జీవితం మాదిరి లేదు.
ఎందుకంటే మన జ్ఞానము దేవుని జ్ఞానముతో సంబంధం కుదురుకోవడములే, మన ఆలోచనలు దేవుని ఆలోచనలు సరితూగడములే, మన జీవితము దేవుడిచ్చిన జీవితం మాదిరి లేదు.
అందుకే మనం ఆయన మాటలను జాగ్రత్తగా ఆలకించలేకపోతా ఉన్నాము.
అందుకే మనం ఆయన మాటలను జాగ్రత్తగా ఆలకించలేకపోతా ఉన్నాము.
అందుకే మనము మంచి పదార్థములు అనుభవించలేకపోతా ఉన్నాం.
అందుకే మనము మంచి పదార్థములు అనుభవించలేకపోతా ఉన్నాం.
అందుకే కదా ఈ రోగాలు, వ్యాధులు, బాధలు, కష్టాలు, ఇబ్బందులు, శ్రమలు, అప్పులు, వేదనలు అవన్నీ ఇందుకే కదా.
అందుకే కదా ఈ రోగాలు, వ్యాధులు, బాధలు, కష్టాలు, ఇబ్బందులు, శ్రమలు, అప్పులు, వేదనలు అవన్నీ ఎందుకే కదా.
మంచి పదార్థములు ఉంటే అన్ని మేలులే జరుగుతాయి.
మంచి పదార్థములు ఉంటే అన్ని మేలులే జరుగుతాయి.
కీడు వెనకనే ఆశీర్వాదం, కృప వెంబడి కృపతో నింపే దేవుడు ఆయన.
కీడు వెనకనే ఆశీర్వాదం, కృప వెంబడి కృపతో నింపే దేవుడు ఆయన.
ఈరోజు ఆయన మాటలను జాగ్రత్తగా ఆలకించాలి.
ఈరోజు ఆయన మాటను జాగ్రత్తగా ఆలకించాలి.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ఈ రోజున యేసయ్య మనల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడు.
ఈ రోజున యేసయ్య మనల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడు.
అది మాటలు చెప్పలేనంత ప్రేమ.
అది మాటలు చెప్పలేనంత ప్రేమ.
మంచివి చేయాలని తన్ను తాను నలగొట్టబడి నీనా నిమిత్తమై వేలాడబడి పరలోక రాజ్యంలో మంచి సౌందర్యమైన నగరము కట్టడానికి ఆయన సిద్ధపడ్డాడు.
మంచివి చేయాలని తన్ను తాను నలగొట్టబడి నీనా నిమిత్తమై వేలాడబడి పరలోక రాజ్యంలో మంచి సౌందర్యమైన నగరము కట్టడానికి ఆయన సిద్ధపడ్డాడు.
ఇంకా మనం వాడికి పోలే, చూడలే, ఏం చేయలే, ఆడ ఎట్లుంటుందో తెలియదు మనకు.
ఇంకా మనం వాడికి పోలే, చూడలే, ఏం చేయలే, ఆడ ఎట్లుంటుందో తెలియదు మనకు.
ఇంకా అయినప్పటికీ కూడా మంచివి, ఇంకా మంచి మంచివి, బంగారు వీధులు, బంగారు గృహాలు, నిత్యము గాన ప్రతి గానములు, వెలుగు వలె నిత్యం వెలుగు, నిత్య యవనము.
ఇంకా అయినప్పటికీ కూడా మంచివి, ఇంకా మంచి మంచివి, బంగారు వీధులు, బంగారు గృహాలు, నిత్యము గాన ప్రతి గానములు, వెలుగు వలె నిత్యం వెలుగు, నిత్య యవనము.
బైబిల్ రాసింది ఇవి.
బైబిల్ రాసింది ఇంకా ఇంకెన్ని జరుగుతాయో, ఎన్ని అద్భుతాలు ఉంటాయో, ఎన్ని మంచి మంచివి ఉంటాయో ఆ నగరంలో.
ఇంకా ఇంకెన్ని జరుగుతాయో, ఎన్ని అద్భుతాలు ఉంటాయో, ఇంకా ఎన్ని మంచి మంచివి ఉంటాయో ఆ నగరంలో. ఈరోజు మనుషుడు ఈ లోకంలో ఈ 60-70 ఏండ్లు ఉండే ఈ లోకం కొరకు ఈరోజు మనుషుడు ఎంత పాటుపడతా ఉన్నాడు, ఎంత ప్రయాసపడతా ఉన్నాడు.
ఈరోజు మనుషుడు ఈ లోకంలో 60-70 ఏండ్లు ఉండి ఈ లోకం కొరకు ఈరోజు మనుషుడు ఎంత పాటుపడతా ఉన్నాడు, ఎంత ప్రయాసపడతా ఉన్నాడు.
దేవుని సంపాదించడం మర్చిపోయి, దేవుని ప్రేమించడం మర్చిపోయి, తమను తాము ఎంత ప్రేమించుకుంటున్నారో ఈ రోజున, తమను తాము ఎంత ప్రేమించుకుంటున్నారో.
దేవుని సంపాదించడం మర్చిపోయి, దేవుని ప్రేమించడం మర్చిపోయి, తమను తాము ఎంత ప్రేమించుకుంటున్నారో, తమను తాము ఎంత ప్రేమించుకుంటున్నారో.
ఒకరోజు ఒక అందమైన అమ్మాయి అంట అద్దంలో చూసుకొని బాగా మేకప్ వేసుకుంటూ మురిసిపోతా ఉందంట.
ఒకరోజు ఒక అందమైన అమ్మాయి అంట అద్దంలో చూసుకొని బాగా మేకప్ వేసుకుంటూ మురిసిపోతా ఉందంట.
ఏమని?
ఏమని?
నాకంటే ఇంక అందగత్తె ఎవరు లేరని
నాకంటే ఇంక అందగత్తె ఎవరు లేరని
బాగా రెడీ అవుతా ఉందంట.
బాగా రెడీ అవుతా ఉందంట.
ఎప్పుడు రోజు అందం చూసి పొగుడుతూ ఉందంట.
ఎప్పుడు రోజు అందం చూసి పొగుడుతా ఉందంట.
అందం ఇచ్చిన దేవుని మర్చిపోయిందంట, ఆ దేహం ఇచ్చిన తల్లిదండ్రులు మర్చిపోయిందంట.
అందం ఇచ్చిన దేవుని మర్చిపోయిందంట, ఆ దేహం ఇచ్చిన తల్లిదండ్రులు మర్చిపోయిందంట.
అందరినీ తిరుగుబాటు, అందరినీ వ్యతిరేకించడం, లోబడే తత్వం లేదు, విధేయత లేదు.
అందరినీ తిరుగుబాటు, అందరినీ వ్యతిరేకించడం, లోబడే తత్వం లేదు, విధేయత లేదు.
అందుకే లోకంలో ఒక సామెత ఉంది కదా, అందము కంటే గుణము గొప్పదని కదా.
అందుకే లోకంలో ఒక సామెత ఉంది కదా, అందము కంటే గుణము గొప్పదని కదా, అందము కంటే గుణం గొప్పదని లోకంలో సామెత ఉంది.
అందము కంటే గుణం గొప్పదని లోకంలో సామెత ఉంది. అయితే ఆ యవనస్తురాలు ఒకరోజు బయటికి పోయిందంట, బాగా రెడీ అయ్యి.
అయితే ఆ యవనస్తురాలు ఒకరోజు బయటికి పోయిందంట, బాగా రెడీ అయ్యి.
ఒక అబ్బాయి వెంటబడతా ఉన్నాడంట చాలా రోజుల నుంచి.
ఒక అబ్బాయి వెంట పడతా ఉన్నాడంట చాలా రోజుల నుంచి.
నన్ను నువ్వు ప్రేమిస్తావా ప్రేమించవా అని అడుగుతూ ఉంటే ఒకటేమైనా ఏదో మొత్తాన్ని గట్టిగా అరిచిందంట.
నన్ను నువ్వు ప్రేమిస్తావా ప్రేమించవా అని అడుగుతా ఉంటే ఒకటేమైనా ఏదో మొత్తాన్ని గట్టిగా అరిచిందంట.
అతను కోపం మీద పోయి యాసిడ్ తెచ్చి యాసిడ్ ముఖం మీద పోసాడంట.
అతను కోపం మీద పోయి యాసిడ్ తెచ్చి యాసిడ్ ముఖం మీద పోసాడు.
ఏమైంది ఇప్పుడు? అందము వికారం అయిపోయింది.
ఏమైంది ఇప్పుడు? అందము వికారం అయిపోయింది.
అందం ఏమైపోయింది?
అందం ఏమైపోయింది?
ఇన్ని రోజులు అద్దంలో చూసుకుని మురిసిపోయిన అందము, వేసిన మేకప్లు ఏమైపోయినాయి?
ఇన్ని రోజులు అద్దంలో చూసుకుని మురిసిపోయిన అందము, వేసిన మేకప్లు ఏమైపోయినాయి?
అందము మోసకరం, సౌందర్యం వ్యర్థమని వాక్యంలో ఉంది.
అందము మోసకరం, సౌందర్యం వ్యర్థమని వాక్యంలో ఉంది.
ఈరోజు ఈ లోకంలో సమస్తము మోసకరమైనది.
ఈరోజు ఈ లోకంలో సమస్తము మోసకరమైనది.
మాయలోకంలో మనమున్నాం.
మాయలోకంలో మనమున్నాం.
సైతానుగాడు మనల్ని ఎంతో మభ్య పెడతా ఉన్నాడు.
సైతానుగాడు మనల్ని ఎంతో మభ్య పెడతా ఉన్నాడు.
ఈ రోజున మరి నువ్వు సమ్మతించి దేవుని మాటను అంగీకరిస్తే ఈ భూమి మీద మంచి పదార్థములను నీవు అనుభవించేటట్టు దేవుడు మార్గం ఏర్పాటు చేస్తాడు.
ఈ రోజున మరి నువ్వు సమ్మతించి దేవుని మాటను అంగీకరిస్తే ఈ భూమి మీద మంచి పదార్థములను నీవు అనుభవించేటట్టు దేవుడు మార్గం ఏర్పాటు చేస్తాడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేనిని బట్టి విర్రవీగుతున్నావు?
దేనిని బట్టి విర్రవీగుతున్నావు?
దేనిని బట్టి అతిశయిస్తా ఉన్నావు?
దేనిని బట్టి అతిశయిస్తా ఉన్నావు?
దేనిని బట్టి నువ్వు ఈరోజు దేవునికి తిరుగుబాటు చేస్తా ఉన్నావో అవన్నీ ఒకానొక రోజు నిన్ను విడిచి వెళ్ళిపోతాయి.
దేనిని బట్టి నువ్వు ఈరోజు దేవునికి తిరుగుబాటు చేస్తా ఉన్నావో అవన్నీ ఒకానొక రోజు నిన్ను విడిచి వెళ్ళిపోతాయి.
ఏవి నీతో శాశ్వతంగా నిలబడనే నిలబడవు.
ఏవి నీతో శాశ్వతంగా నిలబడవు.
ఏవి కూడా నిలబడవు.
ఏవి కూడా నిలబడవు.
ఏది శాశ్వతం కాదు ఈ లోకంలో.
ఏది శాశ్వతం కాదు ఈ లోకంలో.
ఈరోజు ఉండే యవ్వనం రేపు ఉంటుందా?
ఈరోజు ఉండే యవ్వనం రేపు ఉంటుందా?
ఈరోజు ఉండే పెద్దరికం రేపు ఉంటుందా?
ఈరోజు ఉండే పెద్దరికం రేపు ఉంటుందా?
ఈరోజు ఉండే డబ్బు రేపు ఉంటుందా?
ఈరోజు ఉండే డబ్బు రేపు ఉంటుందా?
ఈరోజు ఉండే పేరు ప్రఖ్యాతలు రేపు ఉంటాయా?
ఈరోజు ఉండే పేరు ప్రఖ్యాతలు రేపు ఉంటాయా?
ఈరోజు ఉండే కీర్తి రేపు ఉంటుందా?
ఈరోజు ఉండే కీర్తి రేపు ఉంటుందా?
ఈరోజున మనుషుడు దేనికోసం పాటుపడుతున్నాడంటే అసలు ఈ లోకంలో ఎంత ప్రయాసపడినా మన జీవితం చివరికి వెళ్ళేది మనం ఎక్కడికి?
ఈరోజున మనుషుడు దేనికోసం పాటుపడుతున్నాడంటే అసలు ఈ లోకంలో ఎంత ప్రయాసపడినా మన జీవితం చివరికి వెళ్ళేది మనం ఎక్కడికి?
6 అడుగుల గుంతలోకే.
6 అడుగుల గుంతలోకే.
మరణం మనల్ని వెంటాడుతూ ఉంటుంది.
మరణం మనల్ని వెంటాడుతూ ఉంటది.
పుట్టినరోజు చేసుకుంటున్నామంటే దేనికి దగ్గర పడుతున్నాం అని అర్థము?
పుట్టినరోజు చేసుకుంటున్నామంటే దేనికి దగ్గర పడుతున్నాం అని అర్థము?
మరణం దగ్గర పడుతున్నాం అని అర్థం.
మరణం దగ్గర పడుతున్నాం అని అర్థం.
ఏదో ఆ రోజు కేక్ కోసుకుంటాం కానీ సంతోషంగా బాగా దీర్ఘంగా ఆలోచన చేస్తే భయం వస్తుంది.
ఏదో ఆ రోజు కేక్ కోసుకుంటాం కానీ సంతోషంగా బాగా దీర్ఘంగా ఆలోచన చేస్తే భయం వస్తుంది.
ఎందుకు?
ఎందుకు?
మరణానికి దగ్గర అవుతున్నాం.
మరణానికి దగ్గర అవుతున్నాం.
ఈరోజు నా వాక్య ప్రకారంగా నువ్వు నడిచినట్లయితే నువ్వు అధైర్యపడడం అవసరం లేదు.
ఈరోజు నా వాక్య ప్రకారంగా నువ్వు నడిచినట్లయితే నువ్వు అధైర్యపడడం అవసరం లేదు.
ఈ లోకంలో నేను చచ్చిపోతానేమో, నాకేమవుతుందో, నా పరిస్థితి ఎట్లా, నా బిడ్డలు ఎట్టనో, నాకు ఆరోగ్యం ఎట్లా అని దిగులు పడడం అవసరంలా.
ఈ లోకంలో నాకేమవుతుందో, నా పరిస్థితి ఎట్లా, నా బిడ్డలు ఎట్టనో, నాకు ఆరోగ్యం ఎట్లా అని దిగులు పడడం అవసరంలా.
నీ చింతంతా ప్రభు మీద వేసి నీ భక్తి నిష్కలంకమైన భక్తితో, యథార్థవంతమైన భక్తితో, విశ్వాస సహితమైన భక్తితో నువ్వు ప్రభువుని వేడుకుంటూ ప్రభు సన్నిధిలో నువ్వు ఉండి ఈ లోకంలో నీ జీవిత యాత్రను ముగించినట్లయితే మంచివి నువ్వు చూడగలుగుతావు.
నీ చింతంతా ప్రభు మీద వేసి నీ భక్తి నిష్కలంకమైన భక్తితో, యథార్థవంతమైన భక్తితో, విశ్వాస సహితమైన భక్తితో ప్రభుని వేడుకుంటూ ప్రభు సన్నిధిలో నువ్వు ఉండి ఈ లోకంలో నీ జీవిత యాత్రను ముగించినట్లయితే మంచివి చూడగలవు.
మారు మనసు పొందినప్పుడు,
మారు మనసు పొందినప్పుడు,
రక్షణ పొందినప్పుడు, బాప్తిసం పొందినప్పుడు
రక్షణ పొందినప్పుడు, బాప్తిసం పొందినప్పుడు
నువ్వు దీవించబడతావు, ఆశీర్వదించబడతావు అని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి.
నువ్వు దీవించబడతావు, ఆశీర్వదించబడతావు అని లేఖనాలు సెలవిస్తా ఉన్నాయి.
సంపూర్ణమైన రక్షణ మారు మనసు పొందుకోగా ఇంకా దేవుని కోసం బలపడి, ఈ రక్షణ సరిపోదు, ఈ మారు మనసు సరిపోదు, ఇంకా నువ్వు దేవుని కోసం పాటుపడాలా, దేవుని నామాన్ని ఇంకా నువ్వు ప్రకటించడానికి ఇష్టపడాలా, ఆయన సిలువ ఎత్తుకోవడానికి నువ్వు ఇష్టపడాలా.
సంపూర్ణమైన రక్షణ మారు మనసు పొందుకోగా ఇంకా దేవుని కోసం బలపడి, ఈ రక్షణ సరిపోదు, ఈ మారు మనసు సరిపోదు, ఇంకా నువ్వు దేవుని కోసం పాటు పడాలా, దేవుని నామాన్ని ఇంకా నువ్వు ప్రకటించడానికి ఇష్టపడాలా, ఆయన సిలువ ఎత్తుకోవడానికి నువ్వు ఇష్టపడాలా, ప్రభు సన్నిధులను ఒక పిల్లర్ లాగా, ఒక స్తంభములాగా ఉండగలిగి ఉండాలా.
ప్రభు సన్నిధులను ఒక పిల్లర్లాగా, ఒక స్తంభములాగా నువ్వు ఉండగలిగి ఉండాలా. అప్పుడు నువ్వు ఇంకా దీవించబడతావు, ఆశీర్వదించబడతావు.
అప్పుడు నువ్వు ఇంకా దీవించబడతావు, ఆశీర్వాద.
సమయంలో ప్రభు సన్నిధిలో చేరుతున్న మనం దేనిని గురించి నువ్వు చింతించొద్దు.
సమయంలో ప్రభు సన్నిధిలో దేనిని గురించి నువ్వు చింతించద్దు.
ఆయన నీకు మంచివి చేస్తాడు.
ఆయన నీకు మంచివి చేస్తాడు.
మన దేవుడు మంచివాడు, ఉన్నతమైన వాడు, గొప్పవాడు.
దేవుడు మంచివాడు, ఉన్నతమైన వాడు, గొప్పవాడు.
ఆయన దగ్గర సర్వ సమృద్ధి ఉంది.
ఆయన దగ్గర సర్వ సమృద్ధి ఉంది.
లేమిలో కలిమిలో మనకు సహాయం చేసే హత్తుకునే దేవుడు, ఆదరించే దేవుడు మన దేవుడు.
లేమిలో కలిమిలో మనకి సహాయం చేసే హత్తుకునే దేవుడు, ఆదరించే దేవుడు మన దేవుడు.
కన్నీరులో ఉన్నప్పుడు ఒక్కోసారి నీ పక్కన ఎవరు ఉండకపోవచ్చు, కానీ దేవుని భుజం మీద చేసి నిన్ను ఆదరించిన రోజులు ఎన్నున్నాయి.
కన్నీరులో ఉన్నప్పుడు ఒక్కోసారి నీ పక్కన ఎవరు ఉండకపోవచ్చు, కానీ దేవుని భుజం మీద చేసి ఆదరించిన రోజులు ఎన్నున్నాయి.
అది మంచిది కాదా? మంచి కార్యం కాదా అది?
అది మంచిది కాదా? మంచి కార్యం కాదా అది?
ఎన్నోసార్లు ఇబ్బందులు, ఎన్నోసార్లు శోకపు లోయలో ఉన్నప్పుడు నిన్ను, అంధకార ఊబిలో ఉన్న నిన్ను లేవనెత్తినప్పుడు అది మంచిది కాదా?
ఎన్నోసార్లు ఇబ్బందులు, ఎన్నోసార్లు శోకపు లోయలో ఉన్నప్పుడు నిన్ను, అంధకార ఊబిలో ఉన్న నిన్ను లేవనెత్తినప్పుడు అది మంచిది కాదా?
ఎన్ని మంచి కార్యాలు దేవుని జీవితంలో చేశాడు, ఎన్ని గొప్ప గొప్ప సంగతులు దేవుని జీవితంలో జరిగిస్తూ ఉన్నాడు.
ఎన్ని మంచి కార్యాలు దేవుని జీవితంలో చేశాడు, ఎన్ని గొప్ప గొప్ప సంగతులు దేవుని జీవితంలో జరిగిస్తా ఉన్నాడు.
దేవుని బిడ్డలారా, రా యేసయ్య యొద్దకు.
దేవుని బిడ్డలారా, రా యేసయ్య యొద్దకు.
రెండే రెండు దారులు, ఏ దారి కావాలో
రెండే రెండు దారులు. ఏ దారి కావాలో
తెలుసుకో. మనం ఏ దారి కావాలో ఆలోచించుకో.
మనం ఏ దారి కావాలో ఆలోచించుకో.
ఒకటి పరలోకం, ఒకటి నరకం.
ఒకటి పరలోకం, ఒకటి నరకం.
2 ways, one hell and one heaven.
2 ways, one hell and one heaven.
ఒకటి పరలోకానికి, ఒకటి నరకానికి దారి తీస్తూ ఉంది.
ఒకటి పరలోకానికి, ఒకటి నరకానికి దారి తీస్తా ఉంది.
పరలోకమేమో గొప్ప వెలుగుతో నింపబడి ఉంది, నరకము అగ్నితో నింపబడింది.
పరలోకమేమో గొప్ప వెలుగుతో నింపబడి ఉంది, నరకము అగ్నితో నింపబడింది.
ఆడ అగ్ని ఆరదు, పురుగు చావదు.
ఆడ అగ్ని ఆరదు, పురుగు చావదు.
ఈ లోకంలో కష్టాలు పడి ఈ లోకంలో ఏడ్చింది చాలదని, ఈ లోకంలో పడిన కష్టాలు ఇబ్బందులు చాలవని మళ్ళా అడిగిపోయి యుగ యుగాలు ఎందుకు ఆ శ్రమ?
ఈ లోకంలో కష్టాలు పడి ఈ లోకంలో ఏడ్చింది చాలదని, ఈ లోకంలో పడిన కష్టాలు ఇబ్బందులు చాలవని మళ్ళా ఆడికి పోయి యుగ యుగాలు ఎందుకు ఆ శ్రమ?
ఈ లోకంలో శ్రమలు కలిగి ఉన్నావేమో, బాధలు కలిగి ఉన్నావేమో, వేదన కలిగి ఉన్నావేమో, ప్రభుని అడుగు, ఆయన నీకు బలముని ఇస్తాడు, ధైర్యం ఇస్తాడు.
ఈ లోకంలో శ్రమలు కలిగి ఉన్నావేమో, బాధలు కలిగి ఉన్నావేమో, వేదన కలిగి ఉన్నావేమో, ప్రభుని అడుగు, ఆయనకి బలముని ఇస్తాడు, ధైర్యం ఇస్తాడు.
ఆయన మాటలను జాగ్రత్తగా ఆలకించి ఆలోచించి ప్రభు మాటను సమ్మతించిన యెడల మంచి మంచివి నువ్వు చూడగలుగుతావు, వినగలుగుతావు.
ఆయన మాటలను జాగ్రత్తగా ఆలకించి ఆలోచించి ప్రభు మాటలు సమ్మతించిన యెడల మంచి మంచివి వినగలుగుతావు.
ప్రియ దేవుని బిడ్డలారా,
దేవుని బిడ్డలారా,
ఈ రోజున మరి ఎంతోమంది ఈ లోకంలో మంచివి చూడాలని ఆశపడతా ఉన్నారు, కానీ చూడలేకపోతా ఉన్నారు.
ఈ రోజున మరి ఎంతో మంది ఈ లోకంలో మంచివి చూడాలని ఆశపడతా ఉన్నారు, కానీ చూడలేకపోతా ఉన్నారు.
నాతో ఎంతోమంది చెప్తా ఉంటారు, అన్నా మా బిడ్డలు మంచిగా మారితే చాలు, అన్నా నా భర్త మంచిగా మారితే చాలు, అన్నా మా పరిస్థితి మంచిగా ఉంటే చాలు, మంచిగా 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 కదా.
నాతో ఎంతోమంది చెప్తా ఉంటారు, అన్నా మా బిడ్డలు మంచిగా మారితే చాలు, అన్నా నా భర్త మంచిగా మారితే చాలు, అన్నా మా పరిస్థితి మంచిగా ఉంటే చాలు, మంచిగా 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 కదా.
అందరి ఆశ అది, బాగుండాలి మేము, మంచిగా ఉండాలి మేము.
అందరి ఆశ అది, బాగుండాలి మేము, మంచిగా ఉండాలి మేము.
నువ్వు మంచిగా ఉండాలంటే ఒకటే మార్గం, నువ్వు దీవించబడాలంటే ఒకటే మార్గం, యేసయ్య మార్గం.
నువ్వు మంచిగా ఉండాలంటే ఒకటే మార్గం, నువ్వు దీవించబడాలంటే ఒకటే మార్గం, యేసయ్య మార్గం.
యేసయ్య లేకపోతే మనము దీవించబడలేము.
యేసయ్య లేకపోతే మనము దీవించబడలేము.
ఆశీర్వదించే సమయంలో ఇంకా ఎవరైనా రక్షణ మారు మనసు పొందలేదేమో, ప్రభు మాటలు సమ్మతించి ఆయన మాటకు లోబడండి.
రాత్రికాల సమయంలో ఇంకా ఎవరైనా రక్షణ మారు మనసు పొందలేదేమో, ప్రభు మాటలు సమ్మతించి ఆయన మాటకు ఈరోజు మీరు ఆయన మాటకు లోబడలేకపోతే, ఆయన మాట మీరు వినలేకపోతే, మీరు ఏమనుంది అక్కడ, మీరు ఖడ్గమునకు పాలవుతారని ఉంది కదా.
ఈరోజు మీరు ఆయన మాటకు లోబడలేకపోతే, ఆయన మాట మీరు వినలేకపోతే, మీరు ఏమనుంది అక్కడ, మీరు ఖడ్గమునకు పాలవుతారని ఉంది కదా. కాబట్టి మీరు శిక్షకు పాలవుతారా, లేదంటే ఆయన ప్రేమకు మీరు పాత్రలు అవుతారా, అది మీరు ఆలోచన చేసుకోండి.
కాబట్టి మీరు శిక్షకు పాలవుతారా, లేదంటే ఆయన ప్రేమకు మీరు పాత్రలు అవుతారా, అది మీరు ఆలోచన చేసుకోండి.
ప్రతి దేవుని బిడ్డలారా, ప్రభు ఎంతో గొప్పవాడు, ప్రభు ఎంతో కనికరం మన మీద చూపిస్తూ ఉన్నాడు, ప్రభు మన మీద ఎంతో ఆశ కలిగి ఉన్నాడు.
దేవుని బిడ్డలారా, ప్రభు ఎంతో గొప్పవాడు, ప్రభు ఎంతో కనికరం మన మీద చూపిస్తా ఉన్నాడు. ప్రభు మన మీద ఎంతో ప్రభువును మనము ఘనపరచుదాం, ప్రభువును మనము ఉన్నతమైన మహిమ కలుగు చేద్దాం.
ప్రభువును మనము ఘనపరచుదాం, ప్రభువును మనము ఉన్నతమైన మహిమైన కలుగు చేద్దాం. నీ నా భక్తిని బట్టి ఆయన సంతోషపడే రీతిగా మరి మనం ఉందాం.
నీ నా భక్తిని బట్టి ఆయన సంతోషపడే రీతిగా మరి మనం ఉందాం.
ఆయన మాటకు మనం సమ్మతించి, ఆయన మాటలకు మనం చెవియొగ్గి ఆలకించి ఆయనకు లోబడదాం.
ఆయన మాటకు మనం సమ్మతించి, ఆయన మాటలకు మనం చెవియొగ్గి ఆలకించి ఆయనకు లోబడదాం.
ఆయన మనం దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు.
ఆయన మనం దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు.
దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక.
దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక.
ఆమేన్.
ఆమేన్.
మోకరించండి, ప్రార్థన చేసుకుందాం.
మోకరించండి, ప్రార్థన చేసుకుందాం.
ప్రార్థన. మా ప్రియమైన యేసుక్రీస్తు ప్రభువా, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు తండ్రి.
మా ప్రియమైన యేసుక్రీస్తు ప్రభువా, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు తండ్రి.
ఇదిగోనైనా సమయంలో సమ్మతించి నీవు నా మాటలు వినని యెడల మీరు భూమి యొక్క మంచి పదార్థములు అనుభవించదరని వాక్యం సెలవించినట్లుగా తండ్రి, మేము ఇదిగోనైనా మరి మీ సన్నిధిలో మీ మాటలు సమ్మతించి నీ మాట వినాలని ఆశపడుతున్నాం ప్రభా.
ఈ రాత్రి సమ్మతించి నీవు నా మాటలు వినని యెడల మీరు భూమి యొక్క మంచి పదార్థం అనుభవించరని వాక్యం సెలవించినట్టుగా తండ్రి, మేము ఇదిగోనైనా మరి మీ సన్నిధిలో మీ మాటలు సమ్మతించి మీ మాట వినాలని ఆశపడుతున్నాం ప్రభా.
ప్రభా కృప చూపించు నాయన, సహాయం చేయి ప్రభా.
ప్రభా కృప చూపించు నాయన, సహాయం చేయి ప్రభా.
మా జీవితాన్ని మేలైన మంచి కార్యములు జరిగించమని నీ సన్నిధిలో వేడుకుంటా ఉన్నాం తండ్రి.
మా జీవితాన్ని మేలైన మంచి కార్యములు జరిగించమని నీ సన్నిధిలో వేడుకుంటా ఉన్నాం తండ్రి.
కృపతో నింపండి, మేలులతో నింపండి.
కృపతో నింపండి, మేలులతో నింపండి.
మా జీవితంలో మాకు కావలసిన ప్రభా సమస్త మేలులతో, ఆనందంతో, సమాధానంతో నింపమని నీ సన్నిధిలో వేడుకుంటా ఉన్నాం నాయన.
మా జీవితంలో మాకు కావలసిన ప్రభా సమస్త మేలులతో, ఆనందంతో, సమాధానంతో నింపమని నీ సన్నిధిలో వేడుక పాల్గొన్న వారిని ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా ప్రభు వారికి మంచి పదార్థం అనుభవించినట్టుగా ఈ మాటలు ఎందరైతే calvary ప్రార్థన టీవీలో వింటున్నారో వారిని కూడా దీవించమని, ఆశీర్వదించమని నీ సన్నిధిలో బతిమాలకుంటూ యేసు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి.
ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా ప్రభు వారికి మంచి పదార్థం అనుభవించినట్టుగా కృప చూపించి, మాటలు ఎందరైతే calvary ప్రార్థన టీవీలో వింటున్నారో వారిని కూడా దీవించమని, ఆశీర్వదించమని సన్నిధిలో బతిమాలుకుంటూ యేసు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్, ఆమేన్.